హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel moral talks Telugu. బహుశా అదే కారణం వల్ల కావచ్చు, నేనే రోజు తనని ఆ దృష్టితో చూడలేకపోయాను. తను నన్ను ఎప్పుడైతే ప్రేమిస్తుందని తెలిసిందో నేనప్పుడే తనకి చాలా స్పష్టంగా చెప్పాను, నాకు తన మీద అలాంటి ఉద్దేశం లేదని, అలాంటి భావాలు ఆలోచనలు పెట్టుకోవద్దని. కానీ తను వినలేదు. నా మనసు మార్చడానికి తను చెయ్యని ప్రయత్నం లేదు. నా అన్నా వదినలకి కూడా తనంటే ఎంతో అంత ఇష్టమే కావడం, తన పేరెంట్స్కి కూడా తనని నాకిచ్చి పెళ్లి చేయాలని ఉండడం అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయింది. తనని ప్రేమించమని ఇంకా పెళ్లి చేసుకోమని నన్ను చాలా ఇరిటేట్ చేసేది. నేనెక్కడికి వెళ్ళినా నా వెనకే వచ్చేది. ఆ రోజు కూడా నా వెనక వంతెన వరకు వచ్చాక నా కుడి చేతిని పట్టుకొని ఆపేసింది. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటావా లేదా అని నిలదీసి అడిగింది. అది ఎప్పటికీ జరగని పని అని స్పష్టంగా చెప్పేశాను. సిగ్గు ఎగ్గు లేకుండా నన్ను అక్కడే గట్టిగా కౌగిలించుకొని నా మొహం మీద ముద్దులు పెట్టుకోవడం మొదలుపెట్టింది. తన నుండి విడిపించుకునే ప్రయత్నంలో మేమిద్దరం వంతెన రైలింగ్ వరకు చేరుకున్నాం. బలంగా తన నుండి విడిపించుకోవాలని నేను చేస్తున్న ప్రయత్నంలో తను పట్టు తప్పి రైలింగ్ గోడ మీద నుండి నదిలో పడిపోయింది. అతివేగంగా ప్రవహిస్తున్న నదిలో క్షణాల్లో నా కళ్ళ ముందు నుండి తను మాయమైపోయింది. ఇదంతా నేను నా డైరీలో రాశాను. ఇంతకన్నా నేనికేమి చెప్పలేను. మరోసారి తను మునుపు కూర్చున్న చోట్లోనే కూర్చొని నిస్సహాయంగా కళ్ళు మూసుకున్నాడు మదన్. నేను నిన్ను మనసారా ప్రేమించాను. ఎంతగా ప్రేమించాను అంటే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియకపోయినా కూడా నీ ఇంటికి వచ్చాను. నిజానికి నీ గురించి ఏం చేయడానికైనా కూడా నేను సిద్ధంగానే ఉన్నాను సుష్మిత అంది. నేను కూడా నిన్ను అంతే ప్రేమించాను. నేనే అమ్మాయి దగ్గరికి వెళ్ళి అలా మాట్లాడడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. నువ్వలా పొగరుగా మాట్లాడిన తర్వాత కూడా నేను నీ దగ్గరికి వచ్చి మాట్లాడాలని చాలాసార్లు అనుకున్నాను.
నువ్వే నా మనసంతా ఉండబట్టే మా అన్న వదినలు నన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తున్నా కూడా ఇలా ఉండిపోయాను. ఎలాగో తెలియకపోయినా నాకు నీ మీద ఉన్న గాఢమైన ప్రేమ ఏదో రోజు మనిద్దరిని ఇలా కలుపుతుందన్న నమ్మకం నాకుంది. చివరికి అంతే జరిగింది. నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నా చిట్టిరాణిని నువ్వు లవ్ చేసి ఉంటే నువ్వు నాకు దూరం అయిపోయే మాటే. అయినా అలాగే చేసి ఉండాల్సింది. చిట్టిరాణి విషయంలో నువ్వు చేసింది నాకు కరెక్ట్ అనిపించడం లేదు. అసలు ఒక అమ్మాయిని ప్రేమించాలంటే నీకేం కావాలి? తను అప్సరసలా అందంగా ఉండాలా? చిట్టిరాణి అంత అందంగా లేదనే తన ప్రేమని అంత నిర్దయగా తిరస్కరించావా? నేను నీకు ముందే చెప్పాను, చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. అందువల్ల తన మీద నాకు అలాంటి అభిప్రాయం ఎప్పుడూ రాలేదు. మనసు చంపుకొని పెళ్లి చేసుకోమంటావా? కోపంగా అడిగాడు మదన్. నువ్వలా మాట్లాడొద్దు మదన్. చిన్నప్పటి నుండి కలిసి పెరిగితే ఏమైంది? భార్యాభర్తలు కాకూడదా? తను నిన్ను అంతగా ప్రేమిస్తున్నప్పుడు నువ్వు ప్రయత్నిస్తే తనని ప్రేమించలేవా? తను కూర్చున్న రాయి మీద నుండి కిందకి దిగి మదన్ దగ్గరికి వచ్చింది సుష్మిత. చిట్టిరాణిలో స్వచ్ఛమైన ప్రేమ తప్ప నాకేం కనిపించడం లేదు. అలాంటి ప్రేమను నువ్వు అవమానించావు. ఒక అమ్మాయి అంతగా నిన్నే ప్రేమించానని నీ వెంట పడితే నీకు ప్రేమించడానికి ఏమైంది? Thank you for watching. మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.